ఫ్రెండ్స్, కొత్త CM కి ఘోర విషాదం, అతను కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఒడిశా ముఖ్యమంత్రిగా ఎంపికైన మోహన్ చరణ్ మాఝీ వ్యక్తిగత సహాయకుడు చందన్ కుమార్ మహాపాత్ర మంగళవారం రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం భువనేశ్వర్లోని సిరిపూర్లో చందన్ కుమార్ బైక్పై వెళ్తుండగా వేగంగా దూసుకొచ్చిన కారు అతనిని వెనక నుంచి ఢీకొట్టింది. ఈ ఘటనలో అతడు తీవ్రంగా గాయపడడంతో స్థానికులు దగ్గరలోని క్యాపిటల్ ఆసుపత్రికి తరలించారు. అయితే మార్గం మధ్యలోనే చందన్ కుమార్ మరణించినట్టుగా వైద్యులు పేర్కొన్నారు. వేగంగా వచ్చిన కారు మరో ఇద్దరు ద్విచక్ర వాహనదారులను మరో కారును ఢీకొట్టిందని, ఈ ప్రమాదంలో ముగ్గురికి గాయాలయ్యాయని పోలీసులు తెలిపారు. తన పిఏ మరణం గురించి తెలుసుకున్న మోహన్ చరణ్ మాజీ మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అయితే బీజేపీ మంగళవారం సీఎంగా తన పేరును ప్రకటించిన తర్వాత కియోంజర్ శాసనసభ్యుడు మోహన్ చరణ్ మాజీ ఒడిశా నూతన ముఖ్యమంత్రిగా ఎంపికయ్యారు. బుధవారం నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. అయితే తన కుటుంబ సభ్యులు అయితే శోకసంద్రంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా పరామర్శించి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ నేను హామీ అని చెప్పేసి కొత్త ముఖ్యమంత్రి అయితే వాళ్ళందరినీ కూడా ఓదార్చడం జరిగింది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.